Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, యెహోవా వలననే నాకు సహాయము కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కీర్తనల గ్రంథం 121వ అధ్యాయం 2వ వచనం. ప్రియులారా, ఈ మంచి వాగ్దానం మన మంచి దేవుడు తన పిల్లలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు అనగా భూమి ఆకాశములను సమస్త మానవులను సృష్టించినవాడు, సర్వ మానవాళి పాప భారాన్ని మోసుకొని ఆ సిలువలో కొట్టివేసినవాడు, తన్ను సేవించే బిడ్డలకు అద్భుతమైన సహాయాన్ని అందించే శక్తి కలిగిన వాడండి దేవుడంటే. ఈనాడు అంత శక్తిగల దేవునిని మనం సేవిస్తున్నాము. ప్రియులారా, ఎవరైతే ఆ పరమ తండ్రిని సహాయం అడుగుతారో, ఎవరైతే తనకు నిజముగా హృదయపూర్వకంగా మొరపెడతారో వారిని ఎప్పటికీ విడిచిపెట్టడండి ఆ దేవుడు. నీకు సహాయం చేయువాడను నేనే, నీ దేవుడను నేనే, భయపడకుము. నీ కుడి చేతిని పట్టుకున్నాను, నీకు ఆశ్రయముగా దుర్గముగా ఉన్నాను, ఆపత్కాలమున కష్టకాలమున నిన్ను ఆదుకుంటాను అని సైన్యములకు అధిపతియగు దేవుడు మనకు వాగ్దానమిస్తున్నాడు, మనతో చెబుతున్నాడు, మనల్ని ఆదరిస్తున్నాడండి తన మాటల ద్వారా. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో జీవించే మనకు దేవుని సహాయం ఎంతో అవసరమండి. మనుషులు మనకు సహాయం చేస్తారు, కానీ అన్నీ వారికి సాధ్యం కావండి. సమస్తము దేవునికి మాత్రమే సాధ్యం. ఉద్యోగంలో మనకు సహాయం అవసరం, పిల్లల చదువులలో సహాయం అవసరం, మనం చేసే పరిచర్యలో, మన వ్యాపారంలో, ఇలా ఏదో ఒక పనిలో మనకు తప్పకుండా సహాయం అనేది అవసరమవుతుంది కదండి. మరి ఇలాంటి సహాయం కొరకు మనం ఎవరి వైపు చూస్తున్నాము? ఎవరిని ఆశ్రయిస్తున్నాము? భక్తుడైతే నేను కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయం కలుగును, ఆయన భూమి ఆకాశములను సృజించిన వాడు అని చెబుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం కూడా సహాయం కొరకు ఎదురుచూస్తున్నాము కదా. ప్రియులారా, ఆనాడు బీద విధవరాలు తన భర్తను కోల్పోయి బిడ్డలతో ఒంటరిగా ఉంది. తినడానికి ఆహారం లేదు, కరువులో ఉంది, సహాయం చేసేవారు లేరు, బిడ్డల పోషణ కష్టమవుతుంది. అయితే అద్భుతంగా దేవుడు వారి యొద్దకు సహాయం కొరకు ఏలియా భక్తుని పంపించాడు. గొప్ప సహాయాన్ని అందించాడండి దేవుడు ఆ విధవరాలి కుటుంబానికి. అలాగే అడవులలో ప్రాణభయంతో ఆహారం లేక నీరు లేక భయంకరమైన పరిస్థితిలో ఉన్న ఏలియాను దేవుడు ఎంతో చక్కగా పోషించాడు. ప్రతి పూట ప్రతి దినము కాకుల ద్వారా రొట్టెను మాంసాన్ని అందించినాడు. ఆ దేశంలో కరువు తీరే వరకు ఏలియా భక్తుడు దేవుని ద్వారా ఎంతగానో తృప్తిపరచబడ్డాడు, పోషించబడ్డాడండి.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమున దేవుడు నీకు కూడా సహాయం చెయ్యాలని ఎదురుచూస్తున్నాడు. నిన్ను కూడా పోషించాలని, నీ అక్కరలు కొరతలు తీర్చాలని, నీ భయాల నుండి నిన్ను కాపాడాలని, నీ సమస్యలను నీ కష్టాలను తీర్చాలని ఆ దేవుడు ఆశ కలిగి ఉన్నాడండి. ప్రియులారా, తన బిడ్డలను పస్తులుంచేవాడు కాదండి ఆ దేవుడు. వారి పాదము తొట్రిల్లనియ్యడు, వారిని శత్రువులకు అప్పగించడు. ఈనాడు మనకు అద్భుతమైన సహాయాన్ని అందించే శక్తి కేవలం ఆ దేవునికి మాత్రమే ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ సమయాన నువ్వు సహాయం పొందాలని ఎన్నో రకాలుగా ప్రయత్నించి ప్రయత్నించి అలసి విసిగిపోయావా? మనుషులను నమ్మి మోసపోయిన స్థితిలో ఉన్నావా? అయితే దేవుని యొద్దకు వచ్చి అడుగు, ఆయనకు ప్రార్థించు. మనుషుల వలె నేను నీకు సహాయం చెయ్యలేను, నా వల్ల కాదని ఆ దేవుడు అనడండి. తప్పకుండా నీకు తన గొప్ప సహాయాన్ని అందిస్తాడు. ఆ దేవుని సహాయం మనకెంతో ఆనందాన్నిస్తుంది. ఏలియా అక్కరను తీర్చడానికి కాకులను వాడుకున్న దేవుడు, విధవరాలని పోషించడానికి ఏలియాను వాడుకున్న దేవుడు నీ కొరకు కూడా ఎవరినో ఒకరిని వాడుకుంటాడు. నీ యొద్దకు కూడా వారిని పంపిస్తాడు. నీ అక్కర తీరుస్తాడు, నీ కష్టాన్ని తీసివేస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు ఉద్యోగం రావాలని దేవునికి ప్రార్థిస్తున్నావా? నీ యొక్క ఆర్థిక సమస్యలు తీరాలని ఎంతో బాధతో ప్రార్థిస్తున్నావా? గృహాన్ని కలిగి ఉండాలని నీ ఆశనా? నీ పరిచర్యలో ఉండే కొరతలు తీరాలని కోరుకుంటున్నావా? నీ వివాహ విషయమై సహాయం కావాలా? నీ వ్యాపారంలో సహాయం అడుగుతున్నావా? నీ చదువులో నీకు జ్ఞానం కావాలని ఆశపడుతున్నావా? భర్త దూరమయ్యి కుటుంబ పోషణ నీకు కష్టమవుతుందా? హాని కలిగించే పరిస్థితుల నుండి, శత్రువుల నుండి రక్షణ పొందాలని కోరుకుంటున్నావా? ప్రియ దేవుని బిడ్డ, సహాయం కొరకు ఇటు అటు చూడకుండా, వారిని వీరిని ఆశ్రయించకుండా దేవునిని వెతుకు, దేవునినే అడుగు. నీకు ఎవరి ద్వారా అద్భుతమైన సహాయం పంపాలో ఆ దేవునికి తెలుసండి. కేవలం దేవుడే నీకు సహాయం చేస్తాడు. నీ జీవిత కాలమంతా దేవుడు నీకు తన సహాయాన్ని అందిస్తూనే ఉంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, తన బిడ్డలమైన మన కొరకు ఆ సిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు కదా, తనకున్న రక్తాన్నంతా కార్చినాడు కదా. ఇంత గొప్ప అద్భుతమైన సిలువ కార్యాన్ని మన కొరకు చేసిన దేవుడు మనకు సహాయం చెయ్యలేడా? మనకు తోడుగా ఉండడా? తప్పకుండా చేస్తాడండి. తప్పకుండా మనకు తోడై ఉంటాడు. మనుషులను నమ్మి ఆ కార్యాలను వారికి అప్పగించి అవి జరగక వారి మోసాన్ని భరించలేక కృంగిపోయిన స్థితిలో ఉన్న నిన్ను దేవుడు లేవనెత్తాలని ఆశపడుతున్నాడు. మరణ పడకలో ఉండి ఎందరో దేవతలకు మొక్కి సహాయం రాని స్థితిలో ఉన్న నిన్ను స్వస్థపరచాలని, మరణ పడక నుండి లేవనెత్తాలని ఆ దేవుడు ఆశ కలిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఇప్పుడే దేవునికి ప్రార్థించు, ఆయనను ఆశ్రయించు, సొంత రక్షకునిగా అంగీకరించి ఆ దేవునికి ప్రార్థించు, గొప్ప సహాయాన్ని పొందుకుంటావు. యెహోవా వలననే మనకు సహాయం కలుగుతుందండి. ఎందుకంటే ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కాబట్టి మనం ఏ మనుషుని వైపు చూడకుండా, ఎవరి సహాయాన్ని ఆశ్రయించకుండా దేవునికే ప్రార్థించుదాము, దేవునినే అడుగుదాము, దేవుని యొద్ద నుండి గొప్ప సహాయాన్ని పొందుకుందాము. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ ఘనమైన ఉన్నతమైన పరిశుద్ధమైన శ్రేష్టమైన నామానికి లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. నిజమే తండ్రి, భూమి ఆకాశములను సృజించిన దేవుడవు తండ్రి, అద్భుతములు చేసే శక్తి కలిగిన దేవుడవు తండ్రి, అసాధ్యమైన కార్యములను సాధ్యం చేసే సమర్థుడవు అయ్యా. ఈనాడు నీ బిడ్డల ఎడల గొప్ప కార్యాలు చేయడానికి మీకు మాత్రమే శక్తి సామర్థ్యం ఉంది ప్రవ్వా. మీరు మాత్రమే గొప్ప దేవుడవు తండ్రి. దయచేసి ఈ సమయాన మీ సహాయం కొరకు మేము ఎదురు చూస్తుండగా, మీ సహాయం కావాలని మేము ఆశతో ప్రార్థిస్తుండగా మా ప్రార్థనలు మీరు ఆలకించండి దేవా. గడిచిన దినంలో మనుషుల సహాయాన్ని ఆశ్రయించి వారిని నమ్మి ఎంత మోసపోయిన స్థితిలో ఉన్నాము దేవా. అయ్యా, దయచేసి ఈ దినము నుండి మీ వైపు చూసే వారిమిగా, మిమ్మను ఆశ్రయించే వారిమిగా, మీకు మొరపెట్టే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని, అమూల్యమైన ఆశ్చర్యకరమైన సహాయాన్ని మాకందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఆనాడు విధవరాలి కుటుంబానికి ఏలియా ద్వారా సహాయాన్ని అందించాడు. ఏలియాను ఈ కాకుల ద్వారా బ్రతికించినారు దేవా. ఈనాడు మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. ఈనాడు మేము ఏ పరిస్థితిని బట్టి బాధపడుచున్నామో, ఏ విషయంలో కృంగిపోతున్నామో సమస్తం మీకు తెలుసు కాబట్టి దయచేసి నీ బిడ్డల ద్వారా మాకు గొప్ప సహాయాన్ని అందించండి దేవా. అయ్యా, మాలో ఉన్న దుఃఖాన్ని తొలగించండి దేవా. గొప్ప సంతోషంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఎందరైతే బిడ్డలు ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో తోడుగా ఉండి సహాయం చేయండి దేవా. బిడ్డలు ఎక్కడికైతే ప్రయాణిస్తున్నారో వారి ప్రయాణం అంతట్లో కూడా మీరే చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన, బిడ్డలు చేసే ప్రతి పనిలో మంచి బలాన్ని, శక్తిని, జ్ఞానాన్ని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున బిడ్డలు ఏ విషయంలో సహాయం కావాలని మీకు మొరపెడుతున్నారో ప్రతి విషయంలో కూడా మీ గొప్ప సహాయాన్ని ప్రతి బిడ్డకు అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ విషయమై ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ప్రతి యవన సహోదరి సహోదరులను మీరు కనికరించండి దేవా. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వివాహం అన్ని విషయములలో ఘనమైనదన్నారు. భార్య దొరికిన వానికి మేలు దొరుకునన్నారు. దయచేసి నీ బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యాన్ని జరిగించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. మీ చిత్తమైతే ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరిగేలాగిన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానం లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యమన్నారు. దయచేసి బిడ్డలకు శ్రేష్టమైన గర్భఫలాన్ని అనుగ్రహించండి తండ్రి. కుమారులు కుమార్తెలు కలగాలని ఆశపడుతుండగా అట్టి బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి. తల్లికి బిడ్డకు మంచి ఆరోగ్యం అనుగ్రహించండి దేవా. అయ్యా, గర్భిణీ స్త్రీగా ఉంటుండగా మీరే ప్రతి అనారోగ్య స్థితిని దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అప్పుడే పుట్టిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా బిడ్డల్ని మీరు కాపాడండి దేవా. సజీవులనుగా ఉంచండి దేవా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. చిన్న బిడ్డలు స్కూల్స్కి, ఆట స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని రక్షించండి. దుష్టు నుంచి కాపాడండి దేవా. అపవాదు నుంచి బిడ్డల్ని రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రభా బిడ్డలు పరీక్షలు రాస్తుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి దేవా. రాసే హస్తాల్ని బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, యవ్వనస్తుల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. మీ కాడిని మోస్తూ మీ పరిచర్య చేసే కృపను దయచేయండి. తల్లి తండ్రిని గౌరవించే బిడ్డలుగా, సన్మానించే బిడ్డలుగా మీరే వారిని మార్చండి దేవా. అయ్యా, యవ్వన కాలంలో ఉంటుండగా పాపంలో లోకంలో బిడ్డలు పడిపోకుండా ప్రత్యేకింపబడిన వారిగా మీ కొరకు జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. అయ్యా, అపవాది క్రియలు లయపరచండి దేవా. ఈనాడు బిడ్డలందరూ వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, తెలివి అందును, దేవుని దయలో మనుషుని దయలో వర్ధిల్లుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి బాధపడుచున్న బిడ్డలు ఎంతో మంది ఉంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆర్థికంగా బలపరచండి దేవా. కుటుంబంలో అక్కరల కొరతలు మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అప్పుల సమస్యలతోటి బాధపడుచున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పులు తీరే మార్గాన్ని వారికి చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగలిగిన దేవా, ఈనాడు మిమ్మల్ని సేవించే బిడ్డలు తలగా ఉండాలి దేవా, పై స్థానంలో ఉండాలి తండ్రి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీ ద్వారా అత్యధికంగా ఆశీర్వదించబడుటకు సహాయం చేయండి. మీరే మీ బిడ్డలను హెచ్చించండి దేవా. వారు చేసే ఉద్యోగంలో, వ్యాపారంలో క్రమక్రమంగా మీ యొద్ద నుండి అభివృద్ధి పొందుకున్నట్టుకు సహాయం చేయండి. వారి చేతి కష్టాన్ని నూరంతలుగా ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు తండ్రి గృహాలు కలిగి ఉండాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు గృహాలు కట్టాలని లోన్ల కోసం ఎదురు చూస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, లోన్స్కి అప్లై చేసి ఎదురు చూస్తుండగా మీరే వారి ఎడల గొప్ప కార్యాన్ని జరిగించండి. బ్యాంకు వారికి మంచి మనసును అనుగ్రహించమని, సకాలంలో లోన్ శాంక్షన్ చేసే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు రకరకాల అనారోగ్య బారిన పడి బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎందరైతే బిడ్డలు ఐసీలో మరణకరమైన పరిస్థితుల్లో, క్రిటికల్ సిచ్యువేషన్స్లో ఉంటున్నారో అట్టి వారందరినీ కూడా మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టి స్వస్థపరచండి ప్రవ్వా. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా ఆరోగ్యపరంగా నష్టపోతున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, సంపూర్ణంగా విడిపించండి దేవా. బిడ్డల పక్షమున గొప్ప న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, మీ పరిచర్య చేస్తున్న సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డల్ని బలపరచండి దేవా. మంచి జ్ఞానాన్ని, క్షేమాన్ని వారికి దయచేయండి. వారి సేవా పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించండి దేవా. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శ్రమను, శత్రు భయాలను మీరు దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ప్రవ్వా, సంఘాలను నిర్మించుకుంటున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అక్కర కొరత మీ మహిమైశ్వర్యంలో తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అన్యజనులైన బిడ్డలందరినీ కూడా మీరు మార్చండి దేవా. ఎందరైతే పాపంలో, లోకంలో, చెడు స్నేహాల మధ్య బానిస బ్రతుకులు బ్రతుకుతున్నారో అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి, రక్షించండి దేవా. మారు మనసును దయచేయండి ప్రవ్వా. మిమ్మల్ని సేవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈనాడు అపవాది క్రియల్ని మీరు లయపరచండి దేవా. అపవాది ఎంతో మంది బిడ్డలను పాపంలో పడివేస్తున్నాడు దేవా. అయ్యా, నిత్య నరకానికి ఆ బిడ్డలు ఆహుతి కాకుండా మీరే వారిని అపవాది నుంచి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మీరాకడ బహు సమీపంగా ఉంటుండగా మేమంతా ఎత్తబడే గుంపులో ఉండుటకు సహాయం చేయండి. ఏ ఒక్కరూ లోకంలో విడిచిపెట్టబడకుండా, ఆ యొక్క నిత్య నరకానికి ఆహుతి కాకుండా బిడ్డలు మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, వారి కష్టం, వారి వ్యాధి, బాధ, సమస్య, శ్రమ సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. అయ్యా, మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన బహుమానం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములు జరుపుకుంటున్న ప్రియులైన వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. బిడ్డలు మీరు ఆశీర్వదించండి దేవా. చక్కటి క్షేమాన్ని వారికి దయచేయండి ప్రభా. ఈ సంవత్సరం అంతా బిడ్డలు మీరే కాపాడమని, ఆత్మీయంగా వారి కుటుంబాలను బలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, మా సహవాసాన్ని మీరు దీవించి ఫలింపచేయమని, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మికిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.